నువ్వు నాకు చెప్పిన కథలకి, నా చేత రాయించిన పాటలకి, నువ్వు రాసే కావ్యాలకి కొన్ని మెరుపు తీగలను బహుకరిస్తాను. నీ పలకరింపులకి కొన్ని వాగుల పరుగులనిస్తాను. నీ పిలుపులకి, నీ అందమైన చూపులకి కొన్ని తారకలను మీ ముందు దోసిళ్లతో పోస్తాను. నువ్వు రేపిన సముద్రాలకి కొన్ని అలల్ని కానుకగా ఇస్తాను. నువ్వు నేర్పిన పాటలకి కొన్ని నావలను, కొన్ని తెరచాపలను సిద్ధం చేస్తాను. నువ్వు పూయించిన పూలను దండగుచ్చి నా గుమ్మానికి తోరణంగా కడతాను. నువ్వు కానుక ఇచ్చిన ఈ రేయికి, నువ్వు కాయించిన వెన్నెలకి కావలసినన్ని గాలి వీచికలను నీ చుట్టూ చుట్టి పెడతాను. ఒక్క మాట చెప్పనా? నీ చూపులకి పూసిన పూలకి నీ పేరే కృతులుగా పేరు పెడతాను.